Tollywood star hero Mahesh Babu ఎంత ప్రొఫెషనల్గా ఉంటాడో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. స్టార్ యాక్టర్గా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న మహేష్ బాబు పుత్రోత్సాహంలో మునిగి తేలుతున్నాడు. తన ఫ్యామిలీకి ఎంత ప్రాధాన్యం ఇస్తాడో సినిమాలకు కూడా అంత ప్రాధాన్యత ఇస్తాడు. స్టార్ యాక్టర్గా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించు మహేష్ బాబు పుత్రోత్సాహంలో మునిగి తేలుతున్నాడు. కుమారుడు గౌతమ్ ఘట్టమనేని గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్న సందర్భంగా గౌతమ్తో కలిసి దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. నా హృదయం గర్వంతో ఉప్పొంగిపోతుంది. గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్నందుకు గౌతమ్ ఘట్టమనేనికి శుభాకాంక్షలు. రాబోయే చాప్టర్ రాసుకునేది నీదే. నువ్వు గతంలో కంటే మరింత ప్రకాశవంతంగా ఉండబోతున్నావని నాకు తెలుసు. నువ్వు ఎప్పుడూ ప్రేమించబడతావని గుర్తుంచుకో అంటూ భావోద్వేగపూరిత సందేశాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు.